ఇప్పుడు చేదు నిజం నేను ఒకటి చెప్తా, చేదు నిజం, కర్మభూమి మంది. నిత్యానంద స్వామి లాంటి వాళ్ళని, డేరా బాబు లాంటి వాళ్ళని కూడా నమ్మేటువంటి పరిస్థితులు ఇవాళ కూడా ఉన్నాయి. కాబట్టి పూర్తిగా అఘోరాన్ని నమ్మట్లేదు అని చెప్పి మీరు అనకండి. ఎందుకంటే మెజారిటీ నమ్మకపోవచ్చేమో, నమ్మే వాళ్ళు ఇప్పటికీ కూడా ఉన్నారు.
ఇప్పుడు మీరు నమ్ముతున్నారన్నమాట. అయితే
నేను నమ్మటం నా నమ్మకం కాదు, నా నమ్మకం తీసి పక్కన పెట్టండి. నేను అనేది నిత్యానంద స్వామి, డేరా బాబా లాంటి వాళ్ళు కూడా ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు. దానికి అందరికీ మీలాంటి వాళ్ళు పెంచి పోషించినటువంటి మూఢనమ్మకాలు. అంటే మీరంటే మీరు కాదు, మీలాంటి వాళ్ళు.
సార్, నిత్యానంద స్వామి, డేరా బాబా లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. డేరా బాబా వేషాలు ఎన్నిసార్లు వేశాడు, తర్వాత లోపలికి వెళ్ళాడు. ఆశారాం బాబు చేసిన వేషాలు కూడా తెలిసి లోపలికి వెళ్ళాడు. టైం పడుతుంది కదా, ఈడు లోపలికి వెళ్తారు, కంగారు పడతారు ఎందుకు?
అందుకే నేను చెప్పింది, ఈ అల్లకొల్లాలు ఎందుకు మీరు కంప్లైంట్ చేస్తే లోపల పెట్టేస్తారు కదా అంటున్నాను.
అల్లకల్లోలం స్టాప్ అవ్వాలంటే ఫస్ట్ వాడి రిపీటెడ్ వీడియోలు స్టాప్ చేయండి.
<laughs>
అల్లకల్లోలం స్టాప్ అవ్వాలంటే మాటి మాటికి కొన్ని ప్రత్యేకమైనటువంటి మీడియాలు వాడి మూతి దగ్గర మైకు పెట్టడం ఆపేయండి. అప్పుడు జనాల్లో రియలైజేషన్ ఎప్పుడో వచ్చింది. మీరు ఒక్కసారి రిపీటెడ్గా కాదు, సారీ, రెండు ఛానల్స్ టెలికాస్ట్ చేస్తున్న ఛానల్స్ ని కామెంట్స్ చూడండి, ఛానల్ని బూతులు తిడుతున్నారు.
ఉంటుందండి, భిన్నాభిప్రాయాలు ఉంటాయి, దానికే ఉంది.
అంటే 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 లిటరల్లీ ఎందుకు చేస్తున్నారు అని అంటే వ్యూవర్షిప్ కోసమా, లేదు ఆ ఛానల్ వాళ్ళకి ఈ వీడేమన్నా డబ్బులు ఇచ్చి పోషిస్తున్నాడా మీడియా వాళ్ళని?
కాదు కాదు, ఏ మీడియా అయినా బాధ్యత ఏంటంటే, బోత్ సైడ్స్ వీలున్నంత వరకు ఎక్కువ సమాచారం పబ్లిక్ లోకి పంపించడం వరకే బాధ్యత మీడియాది.
మీడియా
మీడియా ఎప్పుడు కూడా డిసైడ్ చేయడం, వ్యవస్థలు ఉండి డిసైడ్ చేయడానికి, ఇన్వెస్టిగేషన్ చేయడానికి వ్యవస్థలు ఉన్నాయి,
సార్, నేను డిసైడ్ చేయమని చెప్తానా మీడియాని నేను డిసైడ్ చేయమని చెప్తానా? డిసైడ్ చేస్తున్నారు అని చెప్తున్నా.
డిసైడ్ చేయట్లా.
మీడియాని డిసైడ్ చేయమని చెప్తున్నా. మీడియా అంటే నాకు చాలా గౌరవం ఉంది. నిజంగా చెప్పాలంటే ఫోర్త్ పిల్లర్ అని మీరు అనుకుంటారు, మెయిన్ పిల్లర్ మీడియా అని నేనంట. అలా ఎలా ఎంతమంది బిహేవ్ చేస్తున్నారు, ఎంతమంది ఎథిక్స్ తో ఉన్నారు, ఎంతమంది జెన్యూనిటీ న్యూస్ టెలికాస్ట్ చేస్తున్నారు, మీరు గుండెల మీద చేయొచ్చు చెప్పండి.
సరే, ఇప్పుడు దీని కంక్లూజన్ కావాలి నాకు మీ దగ్గర నుంచి. ఈ అఘోరి వ్యవహారం ఏంటి అనేది.
కంక్లూజన్ ఏం లేదండి, కంక్లూజన్ ఏమీ లేదు. వాడు వస్తే తన్ని పళ్ళోడగొట్టి తీసుకెళ్ళి చక్కగా పోలీస్ స్టేషన్లో అప్పగించేయటం. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, నేను మీ ఛానల్ ముఖంగా విష్ణువుకు ఒక మెసేజ్ ఇవ్వదలుచుకున్నాను. ఏంటంటే అది, ఈ పాపని కాస్త జాగ్రత్తగా చూసుకుంటూ తన ఎడ్యుకేషన్ని కంప్లీట్ చేయిస్తే బాగుంటుంది అని నా అభిప్రాయం. ఇలా చాలా మంది ఆడపిల్లల జీవితాలు నాశనం అవ్వకూడదండి. మనం, మీరు అన్నారు ఇందాక ధర్మం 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 అని, మనలో ఊపిరి ఉన్నంత వరకు ధర్మాన్ని ఎవరు నాశనం చేయలేరు. కాకపోతే ఇలాంటి వెధవలు వచ్చి సొసైటీని నాశనం చేస్తున్నారు. దానివల్ల రకరకాల ఇబ్బందులు వస్తాయండి. ఒకటి, జరుగుతున్న అభివృద్ధి కూడా తగ్గిపోతుంది. రాష్ట్రాల్లో జరుగుతున్న అభివృద్ధి కూడా తగ్గిపోతుంది. ఇలాంటి వాళ్ళని ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు అనే బాధ తప్పితే నాకు మీడియా అంటే కోపము కాదు, మీ ఛానల్స్ అంటే కోపము కాదు నాకు. బట్ నా బాధను వ్యక్తపరిచానంతే.
నాకు తెలుసు బాలకృష్ణ గారు, నాకు తెలుసు ఇప్పుడు మీరు ఎందుకు అంత అగ్రెసివ్ గా మాట్లాడుతున్నారు. ప్లస్ కొన్ని కొన్ని వెధవ అనేటువంటి పదాలను కూడా ఉపయోగించారు. జనరల్ గా మీరు ఎప్పుడు ఉపయోగించలా. నాకు తెలుసు మీ ఆవేదన,
నేను ఎప్పుడు వాడను, ఎవరిని కూడా గారు అనేది సంబోధిస్తా.
నాకు తెలుసు మీ ఆవేదన అర్థం చేసుకోగలను. కానీ ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో కనిపిస్తే పట్టుకొని కొట్టి అప్పచెప్పండి అనేది ప్రజాస్వామ్యంలో అది సాధ్యం కాదండి. ఒకటి,
ఖచ్చితంగా సాధ్యమవుతుందండి, ఖచ్చితంగా సాధ్యమవుతుంది. మీరు ఏం కంగారు పడక్కర్లేదు.
చట్టాన్ని మన చేతిలో తీసుకోలేం కదా, చట్టాన్ని మన చేతిలో తీసుకోలేము.
ఖచ్చితంగా తీసుకుంటారు. వాడిని ఒక ప్రదేశంలో కొట్టను కూడా కొట్టారు ఒకసారి. అది ఈసారి చాలా స్ట్రాంగ్ గా అవుతుంది. నేను ఈ దీని ముఖంగా నిజంగానే హోల్ హార్టెడ్ గా విష్ణుకి నేను చెప్పేది ఒక్కటేంటంటే, విష్ణు నువ్వు ఒక్కసారి లాయర్ని సంప్రదించి కోర్టు నోటీసు ద్వారా మా అమ్మాయికి సంబంధించిన వీడియోలు ఏవి టెలికాస్ట్ చేయడానికి వీల్లేదు అనని చెప్పి ఆర్డర్ తెచ్చుకుంటే బాగుంటుంది అని నా ఒపీనియన్.
ఓకే,
ఎంతసేపు వాళ్ళ అమ్మాయి ఈ ఏంటంటే అసలు నిజంగానే చాలా బాధ వేస్తుంది సిఎస్ఆర్ గారు. వర్షిని ఇంట్లో అఘోరి ఎప్పుడు వెళ్ళింది? వర్షిని మిస్సింగు ఎక్కడ మిస్ అయింది? విష్ణు దొంగ ఎవరు చెప్పారు? వాళ్ళు అక్కడికి వెళ్ళి కోట్లల్లో డీలింగు ఎవరు చూశారు?
సరే, మీరు చెప్పేయన్ని శ్రీవర్షినికి సంబంధించి కొంత స్వీయ నియంత్రణ పాటించాలి మీడియా, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. కాకపోతే నా పర్సనల్ ఒక సీనియర్ జర్నలిస్ట్ గా నా పర్సనల్ అపీల్ ఏంటంటే, ఈ ఇష్యూని ఫైనల్ చేయాలంటే ఖచ్చితంగా సనాతన ధర్మం లేదంటే మఠాధిపతులు, పీఠాధిపతులు, లేకపోతే అఖాడాలో వీళ్ళు వస్తే తప్ప దీనికి పరిష్కారం రాదు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
అదే అంటారు సార్.
ఆ దిశగా ఎందుకు రాలేకపోతుంది?
పీఠాధిపతులు వీళ్ళెవ్వరు వీడి గురించి మాట్లాడటానికి ఇష్టపడరు, మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. మీరు అస్సలు, మీరు కానీ నేను కానీ కంగారు పడాల్సిన అవసరం లేదు. వీడు గనక రెండోసారి రెండు తెలుగు రాష్ట్రాల్లో అడుగు పెడితే జరిగే సిచ్యువేషన్ ఏంటో మీ కళ్ళారా మీరే చూస్తారు.
శపిస్తున్నారా?
బెదిరియటం కాదు, నిజం చెప్తున్నా, లిటరల్లీ నిజం చెప్తున్నా.
శపిస్తున్నారా అంటున్నా, అంటున్నా, శపిస్తున్నారా అంటున్నా.
చీచి, నేను శపించట్లేదండి. నిన్న నాకు దాదాపుగా ఈ 2 రోజుల్లో 170, 180 కాల్స్ వచ్చినాయి. ప్రతి ఒక్కళ్ళు అడిగే క్వశ్చన్ ఒక్కటే, డిపార్ట్మెంట్ ఏం చేస్తోంది అని. ఈసారి ఇట్టాగే ఒక అతనైతే నాకు ఫోన్లో, ఈసారి రాణిని లా కొడుకుని చంపి పళ్ళోడు కొడదాం అన్నారు. ఇలా నాకు 70 మంది ఫోన్ చేసి చెప్పారు.
ఓకే, ఫైనల్ గా
అంటే జనాలు ఎంత వెక్స్ అయిపోయి ఉండాలి. నిజంగా నిజంగా ధర్మాన్ని కాపాడేవాడినండి.
నిజంగానే అప్పుడు మీరన్నది నిజమే, మీరన్నది నిజమే.
యాక్సెప్టెడ్ మీరు చెప్పింది. ఏమండి?
సమాజం కూడా ఈ ఇష్యూ మీద నిజంగానే వాళ్ళు పీక్ స్టేజ్కి వెళ్ళిపోయారు, విసుగు పుట్టిస్తున్నారు, విసుగు పుడుతుంది ఇష్యూ.
అదే ఇంకా ఏది న్యూస్ లేని
అయితే అందుకే నేను ఇప్పుడు అందుకే దీనికి శాశ్వత ఫుల్ స్టాప్ ఎలా పడుతుంది అనేది నాకు అర్థం కాక మీ దగ్గర నుంచి అది తీసుకున్న ప్రయత్నం ఒకటి.
అదేనండి, నేను ఇందాక మీకు అదే చెప్పాను. ఎప్పుడు కూడా 24 గంటలు వీడి న్యూస్ ఒకటి, లేదా ఒంటి మీదకి దేవుడు వచ్చాడని ఒకడు, ఇంకోళ్ళు చూస్తే నేనే కల్కినని ఇంకొకడు, ఇలాంటి న్యూసులు తప్పితే సమాజానికి ఉపయోగపడే ఒక్క న్యూస్ ఈ సంవత్సరంలో అంటే గత 9 నెలలుగా ఏమన్నా టెలికాస్ట్ అయ్యిందా? అవలా.
ఇప్పుడు కాదు కాదు, మీకు ఒకటి చెప్తా నేను, ఇలాంటి టెలికాస్ట్ చేయకపోతే ఇంకా బలంగా ప్రజల్లోకి వెళ్ళి ఉండే వాళ్ళే.
ఇక వీడి వీడి ఏమండి?
ఇప్పుడు మీలాంటి వాళ్ళు చెప్తున్నారు కదా సెకండ్ వర్షన్, అట్లీస్ట్ ఆ సెకండ్ వర్షన్ లేకపోతే ఇంకా బలంగా వెళ్ళిపోయి ఉండేవాళ్ళే.
అదే అంటున్నా, అదే అదే నాణానికి బొమ్మ బొరుసా ఉన్నట్టు మీతో వేగటం కూడా కష్టమే జర్నలిస్టులతో.
ఇప్పుడు ఒకటి
ఏది మాట్లాడినా అచ్చు గురించి మాట్లాడితే బొమ్మ దగ్గరికి వస్తారు, బొమ్మల గురించి మాట్లాడితే అచ్చు దగ్గరికి వస్తారు.
ఇంకో సెంటిమెంట్
అందుకనే మీతో మాట్లాడటం కూడా కష్టమే అంటుంది.
బాలకృష్ణ గారు, ఇంకొక సెంటిమెంట్ ఏంటంటే అఘోరాల మీద కేసులు పెట్టకూడదు అనేది ఏదో ఒకటి ఉందని చెప్పి వీళ్ళు శ్రీనివాసే చెప్తూ ఉంటాడు. ఏంటి అది నిజమేనా?
సార్ ఇక్కడ చాలా మందికి తెలియదండి. నిజంగా మీరు చాలా మంచి క్వశ్చన్ వేశారు. నిజంగా అఖాడా నుంచి అఘోరా బయటకు వస్తే వాడికి సెంట్రల్ గవర్నమెంట్ లెటర్ ఇస్తుందండి. ఆ లెటర్ అన్ని డిస్ట్రిక్ట్స్ కి ఫార్వర్డ్ చేస్తుంది. అది వీడి దగ్గర ఉందా అనేది ఒకటి క్వశ్చన్. రెండో క్వశ్చన్ ఏంటంటే, అఘోరాలు బయటకు వచ్చిన వాళ్ళ వాళ్ళ ఆచారాలు వాళ్ళ పద్ధతులు చూసుకొని వెళ్ళిపోతారు తప్పితే ఇలా రోడ్డెమ్మడపడి బూతులు తిడుతూ, తాగుతూ, మందు కొడుతూ, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ, ఎవరో ఇంటికి వెళ్ళి 10 రోజులుంటూ ఏ అఘోరా నియమాల్లోనూ ఇది లేదండి. అఘోరా అంటే నా దృష్టిలో సాక్షాత్తు శివస్వరూపం.
రైట్.
నిజంగా అఘోరాలని కూడా వీడు భ్రష్టు పట్టిస్తున్నాడు. పైగా వీడు చెప్పుకుంటాడు నేను అఘోరాని నాగసాధువుని అని. వీడు నాగసాధువు కాదు, అఘోరాను కాదు. వీళ్ళ గురువు గారు లైన్లోకి వచ్చి మాట్లాడినా నేను మాట్లాడటానికి సిద్ధమే.